తీరుతాయి. గతంలో వాళ్ళ లెక్క మాటల మూటలు కట్టే ప్రభుత్వం కాదు కాంగ్రెస్ ప్రభుత్వము. ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు అనేవి వస్తాయి. ఇంకా 2 విడతలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరు అందులో కవర్ అవుతారు. తీసుకున్న వాళ్ళు, ఇళ్ళ ప్రొసీడింగ్స్ తీసుకున్న వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకే కాదు, వేరే వాళ్ళందరికీ కూడా, ఎవరికైతే అర్హులైన వాళ్ళకి ఇంకా కూడా ఉన్నారు రాని వాళ్ళు, వాళ్ళందరికీ కూడా చెప్పేది ఒక్కటే, ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తే అందులో ఎటువంటి అనుమానం లేదు. అట్లనే నిన్న కూడా చూసినారు, రేషన్ కార్డులు లాస్ట్ 10 ఇయర్స్ ఎవరికి కూడా రేషన్ కార్డ్స్ రాలేదు, కానీ ఇప్పుడు వస్తున్నాయి రేషన్ కార్డ్స్. అంటే 10 ఇయర్స్లో ఒక్కరికంటే ఒక్కరికి కూడా ఎక్కడనో బై ఎలక్షన్స్ వస్తే తప్ప ఎవరికి కూడా ఇవ్వలేదు. దాని తర్వాత ఎన్నో ఇబ్బందులు, అంటే ఏది కావాలన్నా కానీ రేషన్ కార్డు ఉందా అని అడిగే పరిస్థితి. కానీ ఇప్పుడు ప్రతి పేదవాళ్ళకు కూడా రేషన్ కార్డ్స్ వస్తాయి. రైతు భరోసా కూడా మొన్న వేయడం జరిగింది. ప్రతి పథకం కూడా ఇదే విధంగా ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ ముందుకెళ్తాం. అట్లనే మా నియోజకవర్గం విషయానికి వస్తే ఏది ఎట్లున్నా కానీ ఇక్కడ ప్రతి గ్రామంలో ఎగిరేది కాంగ్రెస్ జెండానే, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. పగటి కలలు కనేటోళ్ళకి ఆ కలలు కలలుగానే మిగిలిపోతాయి. ఏం చేసినా లాస్ట్కి న్యాయమే గెలుస్తుంది. కాంగ్రెస్ కార్యకర్తలు ఇక్కడ ఒక్కొక్కరు కరుడు కట్టిన కార్యకర్తలు ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు కష్టపడ్డ ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి ఖచ్చితంగా ఏదో ఒకటి పొజిషన్ అనేది తప్పకుండా వస్తుంది. కష్టపడ్డోళ్ళకే ఏదైనా కానీ ప్రాధాన్యత ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను.